అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. K T R గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో జరిగిన ఓ మీటింగ్లో మాట్లాడారు. మనందరికీ మహా బాగా తెలుసు, KTR గారు వాళ్ళ నాయనలాగే చాలా బాగా అనర్గళంగా మాట్లాడతారు. వీలైనంత వరకు వాళ్ళ నాయన మాట్లాడే స్లాంగ్లోనే మాట్లాడాలని అహరహం కృషి సల్పుతూ ఉంటారు. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు. అలాగే అనర్గళంగా వాగ్దాటిని కొనసాగిస్తూ ఇలా మాట్లాడారు మొన్న.
జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు.
మన పోటీ కాంగ్రెస్తో కాదు, మల్కాజ్గిరి పార్లమెంటులో ఖచ్చితంగా మన పోటీ భారతీయ జనతా పార్టీతోనే ఉన్నది.
మన పోటీ కాంగ్రెస్ తో లేదు మల్కాజ్గిరి పార్లమెంట్ లో. ఖచ్చితంగా మన పోటీ భారతీయ జనతా పార్టీతో ఉన్నది.
జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రతి క్రిస్టియన్ సోదరుడు, ప్రతి ముస్లిం సోదరుడు, ప్రతి సిక్కు సోదరుడు, మైనారిటీ సోదరుల దగ్గరకు పోదాం, చెప్పుదాం వాళ్లకు, అన్న సెక్యులర్ పార్టీ, నిజమైన పార్టీ ఇవాళ రాష్ట్రంలో ఏదైనా ఉంది అంటే కేవలం kcr గారి నాయకత్వంలోని టీఆర్ఎస్ మాత్రమే. మనిషిని మనిషిగా చూసే పార్టీ, మతం కోణంలో చూడని పార్టీ ఏదన్నా ఉంది అంటే మన పార్టీ మాత్రమే అని చెప్పాలి. అదేవిధంగా ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్లకు కూడా సముదాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు, జై శ్రీరామ్ నినాదం మీకు ఉద్యోగాలు ఇవ్వదు. ఉద్వేగాలు కాదు, ఉద్యోగాలు కావాలే, కొట్లాడేటోళ్ళు కావాలే, మీకోసం మాట్లాడేటోళ్ళు కావాలే పార్లమెంటులో అనే మాట పిల్లలకు కూడా సముదాయించాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది అంటూ మాట్లాడారు. KTR గారు మాట్లాడిన స్పీచ్లోని ముఖ్యాంశాలు ఇవి. ఈ మాటల్లో చాలా స్పష్టంగా మైనారిటీలకు గేలం వేయడం కనబడుతూనే ఉంది. ఆయన ఏమన్నారు? మల్కాజిగిరిలో మనకు కాంగ్రెస్తో పోటీ లేదు అంటూ అక్కడ కాంగ్రెస్ని తీసిపడేశారు. మరి ఎవరితో పోటీ అంటే బీజేపీతోనే అన్నారు. బీజేపీ అనగానే అది ఒక హిందుత్వ పార్టీ అని, అది సౌత్లోకి కూడా ముంచుకు వస్తున్న ఉప్పెనలా ఉంది అని అనుకున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి అన్నారు కూడా. నిజమే, వారి జాగ్రత్తలో వారు ఉండాలనుకోవడం కరెక్టే కదా. అన్నం తిన్నవాడు తన్నులు తిన్నవాడు మరిచిపోడు అన్నట్టు అజాగ్రత్త వల్ల మొన్ననే దెబ్బతిన్నారు కాబట్టి జాగ్రత్త పడుతున్నారు అనుకోవచ్చు. కానీ హిందుత్వం అనగానే ఆయనకు జై శ్రీరామ్ గుర్తుకు వచ్చినట్టుంది. ఎందుకంటే మొన్న మొన్ననే అయోధ్యలో రాములవారి ప్రతిష్ట ప్రపంచ దేశాలు నిలబడి చూసేలా అద్భుతంగా జరిగింది. ఆ సందర్భంగా మోడీ గారు కూడా గొప్ప భక్తుడిలాగా ఉన్న రూపం దేశంలోని ప్రతి వ్యక్తి చూశాడు. ఆ రూపం అందరి మనసులలో స్టాంప్ అయింది కూడా. సో ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఈ రాముని ప్రతిష్ట, మోడీ రూపం రానున్న ఎలక్షన్లలో కీలకంగా మారతాయని భయపడుతున్నాయి. ఈ భయం ప్రతిపక్షాల కామెంట్ల ద్వారా బయటపడడం, అవి వైరల్ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. అయ్యగారికి రెండు గుణాలు తక్కువ, తనకు తోచదు, చెబితే వినడు అన్నట్టు ఇప్పుడు KTR గారు కూడా ఈ భయంతోనే తన స్పీచ్లో జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, పిల్లలకు చెప్పండి అనే కామెంట్ చేశారు. అసలు జై శ్రీరామ్ అనే పదాన్ని నిజంగా బీజేపీ తెచ్చిందా లేక ఆర్ఎస్ఎస్ తెచ్చిందా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నార్త్ సైడ్ అయితే, దేశంలోని నార్త్ సైడ్లో అయితే నమస్కారానికి బదులుగా రామ్ రామ్ చాచా, రామ్ రామ్ భయ్యా అని చెప్పుకుంటారు. నార్త్ సైడ్ ఏమిటి, మన సౌత్ సైడ్లో కూడా నమస్కారానికి బదులుగా రామ్ రామ్ అనేవాళ్ళు తక్కువేం కాదు. ఇలా అనమని బీజేపీ చెప్పిందా, ఆర్ఎస్ఎస్ చెప్పిందా? హిందువులు దేశమంతటా పడుకునే ముందు రామ అనుకుంటూనో, జై శ్రీరామ్ అనుకుంటూనో, శ్రీరామ అనుకుంటూనో పడుకుంటారు. పడుకునేటప్పుడు కాదు, కూర్చునేటప్పుడు, విశ్రాంతి తీసుకునే ముందు కూడా శ్రీరామ రామ అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకోవడం హిందువుల జీవితాల్లో ఎలా భాగమైందంటే దానిని వారి నుండి విడదీయడం KTR వల్ల, ఆయన నాయన వల్ల, స్టాలిన్ వల్ల, ఆయన నాయన వల్ల, కొడుకు వల్ల కూడా కాదు. అయ్యో రామ అనే పదమైతే ప్రతిరోజు భారతదేశంలోని ఎన్ని కోట్ల మంది నోళ్లలోంచి ఉచ్చరించబడుతుందో అంచనా కూడా వేయలేం. రాముని పేరుతో భారతావనికి అంతటి అనుబంధం ఉంది. ఆ పదం ఉచ్చరించకుండా అసలు రోజే గడవదు. అలాంటి రాముని పేరును పట్టుకుని జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా? జై శ్రీరామ్ మీకు ఉద్యోగాలు ఇవ్వదు, పిల్లలకు చెప్పే బాధ్యత మనదే అని మాట్లాడితే మరి KTR అంటే కడుపు నిండుతుందా? KTR నాయన అంటే కడుపు నిండుతుందా? నిండటం లేదనే కదా. ఉండనీయదు ఊరిశని, తిననీయదు నోటిశని అన్నట్టు మొన్ననే వీరిని దింపేసింది కూడా. అసలు రాముని నామం భారతదేశంలో ఎందుకు ఇంతలా మనుషుల అంతరాత్మల్లోకి వెళ్ళి స్థిరపడింది అంటే, రాముడు అంటేనే ఆహ్లాదకరమైన, సంతోషకరమైన, మనోహరమైన, అందమైన అని అర్థం. మనుషులు నిరంతరం కోరుకునేది, ప్రయత్నించేది వీటి కోసమే కదా. అవి అన్నీ రాముని పేరులోనే ఉన్నాయి. రాముడు పరిపూర్ణమైన వ్యక్తిగా కీర్తించబడతాడు. ఎలాగంటే ఆయన ఆదర్శవంతుడు, గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలవాడు, సత్యం పలికేవాడు, దృఢ సంకల్పం కలవాడు, చారిత్రము కలవాడు, అన్ని ప్రాణుల మేలు కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలి అనిపించే రూపం కలవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలవాడు, ఎదుటివారి మంచిని గుర్తించేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. ఇలా పదహారు గుణాలు ఆయనలో ఉన్నాయి కాబట్టి ఆయనను సంపూర్ణ మానవావతారుడు అని కీర్తిస్తారు. ఈ పదహారు గుణాలను మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవి మానవ సమాజాన్ని ప్రశాంతంగా, అభివృద్ధితో ఏ గందరగోళంలోనూ పడేయనీయకుండా ఉంచడానికి ఉపయోగపడేవి అని తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలకు స్కూల్లో ఎక్కాలు, రైమ్స్ బట్టి పెట్టిస్తారు. అవి జీవితకాలం గుర్తుండాలి అని. ఎందుకంటే వాటి అవసరం జీవితాంతం ఉంటుంది. ఎక్కాలు లేని జీవితం ఉండదు కదా. ఆహాహా, అలా బట్టి ఏం పెట్టవద్దు, పిల్లలకు చెప్పండి, అది మన బాధ్యత అంటారా ఎవరైనా? అలాగే మన రాముని పేరులో పదహారు సుగుణాలున్నాయా KTR గారు, అందుకే ఆ పేరుని మన వాళ్ళు ప్రాచీన కాలం నుండి మనతో బట్టి పట్టించారు, అలా మన ఆత్మలో ఆత్మగా కలిసిపోయేలా. ఇప్పుడు మానవ జీవితానికి సుగుణాలు ఉండకూడదా? రామా అని హిందువులు పిల్లలకు చెప్పకూడదా? అంటే సుగుణాలను నేర్పించకూడదా? మీకు మీ నాయనకు ఓట్లు రానివ్వకుండా జై శ్రీరామ్ అడ్డుపడుతున్నాడా? అయ్యో రామా, ఇవెక్కడి మాటలండి బాబు. చూశారా, అనుకోకుండా అయ్యో రామా అన్నాను. అది రామ అన్న పదం ఆత్మలో కలిసిపోవడం అంటే అర్థం. ఉండవే పెద్దమ్మ అంటే కుండ పట్టుకుని నీళ్లు తెస్తానన్నట్టు KTR గారు ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, సిక్కు సోదరుల వద్దకు వెళదాం, వారికి చెబుదాం, మేమే అసలైన సెక్యులరిస్టులం అని చెబుదాం అన్నారు. అయ్యో రామా, అయితే హిందువుల వద్దకు వెళ్ళరా? గంపగుత్తగా హిందువులను బీజేపీకే వదిలేశారా? జై శ్రీరామ్ స్లోగన్ వల్ల మల్కాజ్గిరి నియోజకవర్గంలోని హిందువులందరూ కాషాయి పార్టీకే వేసేస్తారని డిసైడ్ అయిపోయారా? ఓన్లీ ముస్లిం, సిక్కు, క్రిస్టియన్ మైనారిటీల ఓట్లే మీ గెలుపుకు సరిపోతాయా? రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరిలో మొత్తం ఓట్లు ముప్పై ఒక్క లక్షల యాభై వేల మూడు వందల మూడు ఉన్నాయి. మరి ఇక్కడ ముస్లిం ఓట్స్ ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది, క్రిస్టియన్స్ ఓట్స్ అయితే ఆరు వేల ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఇక సిక్కులు ఎందరు అనే లెక్క నాకు దొరకలేదు. కానీ రెండు వేల పదకొండులో వీరి మొత్తం పాపులేషన్ మల్కాజ్గిరిలో నాలుగు వేల ఆరు వందల యాభై ఐదుగా ఉంది. ఇప్పుడు ఇంకో వెయ్యి పెరిగిన ఐదు వేల ఆరు వందల యాభై ఐదు అనుకుందాం. ఈ ఓట్ల కోసమేనా KTR గారు మైనారిటీల వద్దకు వెళదాం, జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు, ఉద్యోగాలు రావు అని చెబుదాం అని ఉద్యమించేది? ముప్పై ఒకటిన్నర లక్షలకి పైగా ఉన్న టోటల్ ఓట్లలో KTR గారు చెప్పిన నలభై వేల ఓట్లు ఏ మూలకి? ఈ మాత్రం దానికే జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు అనడం ఎందుకు? బీజేపీ ఇతరత్రా వైఫల్యాలను ఏకరువు పెట్టవచ్చు కదా. ఈ మధ్య మోడీ గారిని నియంత అంటూ ముందేసుకున్నారు, అలా అనవచ్చు కదా. నియంతో కాదో ఆయన తేలుస్తారు గాని ఈ చిత్రాల పెళ్లి కొడుక్కి అక్షింతలు పెడితే నొసలు దురదని నోట్లో వేసుకున్నట్టు ఇన్ని రకాలుగా విమర్శించడానికి ఉండగా హిందువుల గుండెల్లో గుడి కట్టుకున్న రాముడి పేరెందుకు? అలా పిల్లల దగ్గరకు వెళ్ళి జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు అని మీరు చెప్పగానే వారు వెంటనే అవును నిజం సుమా అని టర్న్ అయి బీజేపీకి వేయకుండా మీకు వేస్తారా? మీకు ఓటు పడాలంటే అత్యధిక మెజారిటీతో ఉన్న హిందువులు కన్విన్స్ అయ్యేలా మీరు కూడా జై శ్రీరామ్ అనవచ్చు కదా. ఢిల్లీలో కేజ్రీవాల్ గారు బజరంగ్ బలి అనడం లేదా? పది ఏళ్లు మంత్రిగా పనిచేసిన KTR గారికి ఈ మాత్రం తెలియదా? ఖచ్చితంగా తెలుసు. కానీ మైనారిటీ సోదరుల దగ్గరికి పోతామన్నప్పుడు అప్పటికప్పుడు అక్కడికక్కడ మైనారిటీలకు సూపర్ అనిపించేలా ఏమైనా చేయాలిగా. అందుకని జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అన్నారు. ఇలా అనగానే అబ్బ KTR గారు పక్కా సెక్యులరేరా మామ అనుకుంటారన్నమాట. అందుకే మేమే అసలైన సెక్యులరిస్టులం అని కూడా చెప్పుకున్నారు. ఒకవేళ మల్కాజ్గిరి ఎంపీ నియోజకవర్గంలో మైనారిటీ సోదరులు కీ రోలులో ఉండి వారి మైనారిటీ అభ్యర్థి గాని ఎలక్షన్స్లో అక్కడ పార్టిసిపేట్ చేస్తూ ఉంటే KTR గారు ఆయన నాయనగారు గొప్ప సెక్యులరిస్టులు మామ అని ఓట్లు వేసి గెలిపిస్తారా? kcr గారు అత్యద్భుతంగా అతి భారీగా రెండు వేల పదిహేనులో చండీ యాగం చేయలేదా? అంతకు క్రితం సుదర్శన యాగం, శతచండీ యాగం లాంటి చాలా యాగాలు కూడా చేయలేదా? ఈ చేసిన సంగతి మైనారిటీ సోదరులకు గుర్తులేదా? అందుకని తమ మైనారిటీ క్యాండిడేట్నే గెలిపించుకుంటారు. ఇవ్వడమన్నది ఇంట్లోనే లేదు, నాకే ఇవ్వు అన్నది తరతరాలుగా వస్తోంది అన్నట్టు మీ సెక్యులర్ల మాటలను వారు పట్టించుకోరు. వారి క్యాండిడేట్ను వారే గెలిపించుకుంటారు. ఏ విధంగానూ తమ గెలుపుకు ఉపయోగపడని సంఖ్యలో ఉన్న మైనారిటీలను కన్విన్స్ చేయడం కోసం రాముని నామాన్ని తీయడం ఎందుకు? అతి భారీ స్థాయిలో ఉన్న హిందూ ఓట్స్నే బాగా కన్విన్స్ చేయొచ్చుగా. అంటే హిందువులు కులాలుగా, మతాలుగా, పార్టీల వారీగా, తాయిలాల వారీగా ఎలాగూ చీలిపోయి ఉంటారు. వారి ఓట్లు ఎన్ని రావాలో అన్ని ఎలాగూ వస్తాయి. రాముడిని అన్నా వస్తాయి, కృష్ణుడిని అన్నా వస్తాయి. అందుకని హిందువులను కన్విన్స్ చేయడం అవసరం లేదు. అదే మైనారిటీలు అయితే గాలి తిరగాలి గాని గంపగుత్తగా ఒకే దిగ్గుకు గుద్దేస్తారు అనే కదా ఇలా మాట్లాడేది. వీళ్ళ తంతు ఎలా ఉందంటే హిందువులను బీజేపీ కాంకర్ చేసేసుకుంది, ఇక ఏం చేయలేం, ఇప్పుడు హిందూ ఓటర్స్ని మన వైపుకు తిప్పుకోవడం కష్టం, అందుకని హిందుత్వాన్నే దెబ్బ కొడదాం అన్నట్లుగా ఉంది. కానీ మ్యాటర్ ఏమిటంటే హిందువులు భారతదేశంలో వంద కోట్లకు పైన ఉన్నారు. వీరు చరిత్ర మొదలైనప్పటి నుండి హిందువులుగానే ఉంటున్నారు. రాజులు, రాజ్యాలు, ఆక్రమణలు జరిగినా వీరు మారలేదు, అలాగే ఉన్నారు. ఎవరైనా నాయకులు మాట్లాడేటప్పుడు ఇందరి మనసులలో ఉన్న రాముడిని అనవద్దు, అది రివర్స్ అవుతుంది అన్న స్పృహతో మాట్లాడితే చాలా బాగుంటుంది. KTR గారైనా ఆయన నాయన kcr గారైనా జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, హిందూ బొందు అని హిందువులను పట్టుకుని పది మంది ఓట్ల కోసం తీసిపారేసి మాట్లాడడం కరెక్ట్ లాజిక్ కూడా కాదని తెలుసుకుంటే బాగుండేది. లేదంటే ఇహం పరం లేని మొగుడు ఉంటేనేం పోతేనేం అని ఇటు హిందువులు అనుకుంటారు, అటు వాళ్ళు కూడా అనుకుంటారు. ఒక KTR గారి గురించో వాళ్ళ నాయన గురించో ఈ సామెత చెప్పలేదు. ఈ మధ్య ప్రతిపక్ష నాయకులకు చాలా మందికి హిందుత్వను, జై శ్రీరాములను ఇలా అనడం ఫ్యాషన్ అయింది అనే ఉద్దేశంతో మాత్రమే అన్నాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.